ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల తొమ్మిదవ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము పాండవులందరూ కూడా విరాటుని కొలువులో మారు వేషాలలో మారు పేర్లతో చేరడం జరుగుతుంది. ఇక ఈరోజు భీమసేనుడు జీమూత మల్లుడిని వధించుడు గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. జనమేజయ మహారాజు, ఓ బ్రహ్మవేత్త, ఈ రీతిగా పాండవులు విరాట నగరంలో రహస్యంగా ఉంటూ తరువాత ఏం చేశారు అని వైశంపాయన మహర్షిని ప్రశ్నించడం జరుగుతుంది. అప్పుడు వైశంపాయన మహర్షి ఈ విధంగా చెప్పసాగారు. రాజా, పాండవులు అక్కడ రహస్యంగా ఉంటూ విరాట మహారాజును ఆనందింపజేస్తూ చేసిన ఘనకార్యాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. పాండవులకు ధృతరాష్ట్ర పుత్రుల వలన ఎప్పుడూ అనుమానం వేధిస్తూనే ఉండేది. కాబట్టి వారు ద్రౌపదిని కనిపెట్టుకుని మాతృగర్భంలో ఉన్నట్లుగా రహస్యంగా జాగ్రత్తగా ఉండేవారు. ఈ రీతిగా మూడు నెలల కాలం గడిచిపోయింది. ఇక నాలుగవ నెల ఆరంభమైంది. ఆ సమయంలో మత్స్య దేశంలో బ్రహ్మోత్సవం చాలా వైభవంగా జరిగింది. అందులో కొన్ని దిక్కుల నుండి వచ్చిన మల్లులు కలుసుకున్నారు. వారందరూ కూడా మిక్కిలి బలవంతులు. వారందరినీ రాజు విశేషంగా గౌరవించారు. వారి భుజాలు, నడుము, మెడ సింహం వలె ఉన్నాయి. తెల్లని శరీరకాంతి కలిగి ఉన్నారు. రాజుల వద్ద అనేక పర్యాయాలు గోదాలో దిగి విజయం పొందారు. ఆ మల్లులందరిలో ఒకడు అందరికంటే గొప్పవాడు. అతని పేరు జీమూతుడు. అతడు గోదాలో దిగి ఒక్కొక్కరి చొప్పున పోటీకి పిలిచాడు. కానీ అతని దూకుడు, పాదాల విన్యాసం చూసి ఎవ్వరికీ కూడా అతనిని సమీపించడానికి ధైర్యం లేకపోయింది. మల్లులందరూ కూడా ఉత్సాహహీనులై నిర్లిప్తంగా ఉండిపోవడం చూసిన ఆ మత్స్యరాజు తన వంటవాడిని అతనితో పోరాడమని ఆజ్ఞాపించాడు. రాజుగారి గౌరవాన్ని నిలపడానికి భీమసేనుడు సింహం వలె ఠీవీగా మెల్లగా నడుస్తూ రంగభూమిని ప్రవేశించాడు. అతడు కాసెకోక బిగించి కట్టడం చూసి అక్కడి జనులందరూ కూడా హర్షధ్వానాలు చేశారు. భీమసేనుడు యుద్ధానికి సిద్ధమై వృతాసురుడు వంటి విఖ్యాత పరాక్రమం కల జీమూతుడిని పోటీకి పిలిచాడు. ఇద్దరిలో పోరాడాలనే ఉత్సాహమున్నది. ఇద్దరు కూడా భయంకరమైన పరాక్రమం ప్రదర్శించేవారే. ఇద్దరి శరీరాలు అరవై ఏళ్లు మదించిన ఏనుగు వలె ఉన్నతంగా హృష్టపుష్టంగా ఉన్నాయి. ముందుగా వారు పరస్పరం చేతులు కలిపారు. ఆ తరువాత పరస్పర జయకాంక్షులై గొప్ప ఉత్సాహంతో యుద్ధం చేయసాగారు. కొండ వజ్రాయుధం ఢీకొన్నట్లుగా వారి పరస్పర ఆఘాతాలతో భయంకరమైన చటచట ధ్వనులు పుట్టాయి. ఒకడు ఇంకొకటిని అవయం ఏ అవయవము ఏదైనా సరే గట్టిగా అదిమివేస్తుంటే అతడు దానిని విడిపించుకుంటున్నాడు. ఇద్దరు తమ చేతులతో పిడికిళ్ళు బిగించి పరస్పరం కొట్టుకుంటున్నారు. ఇద్దరు కూడా శరీరాలు పెనవేసుకుంటూ ఎదురు దెబ్బ కొట్టి ఇతరుడిని దూరంగా నెట్టి వేస్తున్నారు. ఎప్పుడైనా ఒకడు రెండవ వానిని విసిరి నేల మీద పడవేస్తే, ఈడిస్తే రెండవ వాడు క్రింద నుండే దుమికి పైకి వాడిని దూరంగా విసిరివేస్తున్నాడు. ఇలా ఇద్దరు ఎదుటి వారిని బలంగా వెనక్కి పిడిగుద్దులతో గుండెల మీద కొట్టుకుంటున్నారు. ఒకసారి ఒకడు ఇంకొకడిని తన భుజాల మీదకెత్తుకొని అతనిని తలకిందులుగా చేసి గిర్రున తిప్పుతూ పెద్ద శబ్దంతో విసిరేస్తున్నాడు. ఒకసారి పిడుగుపాటు వంటి ధ్వనితో పరస్పరం గట్టిగా కొట్టుకుంటున్నారు. ఒకసారి చేతివేళ్లు చాచి ఒకరినొకరు చెంపదెబ్బలు కొట్టుకుంటున్నారు. ఒకసారి గోళ్లతో రక్కుతున్నారు. ఒకసారి కాళ్లు పెనవేసుకొని ఒకరినొకరు పడగొట్టుకుంటున్నారు. ఒకసారి మోకాళ్లతో తలతో పిడుగుపాటు వంటి ధ్వనితో ఎదురు దెబ్బలు కొడుతున్నారు. ఒక్కొక్కసారి ప్రతిపక్షిని శరీరంతో ఈడిస్తే ఇంకొకసారి యుద్ధంలో ఎదుటపడి లాగుతున్నాడు. ఒకసారి కుడి ఎడమలకు అడుగులు మారుస్తూ, ఒకసారి ఒక్క ఉదుటిన వెనుకకు తోసేసి విసిరేస్తున్నారు. ఈ రీతిగా ఇద్దరూ పరస్పరం ఒకరినొకరు తమ వైపు లాగుతూ మోకాళ్లతో పొడుచుకుంటున్నారు. కేవలం బాహుబలము, శరీర బలము, ప్రాణబలంతోటే ఆ వీరులు భయంకరమైన యుద్ధం చేస్తున్నారు. ఎవ్వరూ కూడా ఆయుధాలు ఉపయోగించలేదు. తరువాత సింహము ఏనుగును పట్టుకున్నట్లుగా భీమసేనుడు ఎగిరి జీమూతుడిని రెండు చేతులతో పట్టుకుని పైకెత్తి అతనిని గిరగిరా తిప్పసాగాడు. అతని ఈ పరాక్రమం చూసి మల్ల యోధులందరికీ కూడా, మత్స్యదేశ ప్రేక్షకులకు కూడా గొప్ప ఆశ్చర్యం కలిగింది. భీముడు అతనిని వంద సార్లు తిప్పాడు. అతడు అలసటతో స్పృహ తప్పాడు. తరువాత అతనిని భూమి మీద గిరవాటు వేసి అతని ప్రాణాలను తోడివేశాడు. ఈ రీతిగా భీముని చేతిలో ఆ జగత్ప్రసిద్ధుడైన మల్లుడు చనిపోవడంతో విరాటరాజుకు చాలా ఆనందం కలిగింది. ఈ రీతిగా గోదాలో దిగి అనేక మంది మల్లులను మట్టి కరిపించి భీమసేనుడు విరాటరాజుకు స్నేహపాత్రుడు అయ్యాడు. అతనికి యుద్ధం చేయడానికి తనతో సమానులైన వారు ఎవరూ దొరకని పక్షంలో ఏనుగులతో సింహాలతో పోరాడేవాడు. అర్జునుడు కూడా తన నృత్య గాన కళా కౌశలంతో రాజును, అతని అంతఃపుర స్త్రీలను ఆనందింపచేసేవాడు. అదే రీతిగా ఇక్కడ నకులుడు కూడా తన శిక్షణలో వేగంగా పరుగులు తీసే గుర్రాలను రకరకాల నడకలు చూపి మత్స్య నరేశుడిని సంతుష్టుడిని చేసేవాడు. ఇక సహదేవుడు సాకిన ఎద్దులను చూచి కూడా రాజు చాలా ఆనందించేవాడు. ఈ రీతిగా పాండవులందరూ కూడా అక్కడ రహస్యంగా ఉంటూ విరాట రాజుకు పనులు చేస్తూ ఉండేవాళ్ళు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కీచకుడు ద్రౌపదిని పరాభవించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.